హాయ్, హలో, నమస్తే, welcome back to our channel food news. చూస్తున్నారు కదా, ఇంట్లోనే ఈజీగా కేక్ తయారు చేసుకుందామండి. అది ఒక 30 సెకండ్స్లో చాలా బాగా డిమోల్టైజ్ అయ్యిందండి, భలే వచ్చింది కేక్ అయితే మాత్రం. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపించిన కొలతలతో చేస్తే మాత్రం కేక్ ఈజీగా ఇంట్లోనే డైలీ ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రీమ్ కూడా తెచ్చుకొని దానికి డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ క్రీమ్ తేలేదు, ఓన్లీ పిల్లల కోసమని న్యూ ఇయర్ కదండి, నైట్ కట్ చేసుకుందామని చేశాను. చూస్తున్నారు కదా, చాలా ప్లఫీగా వచ్చిందండి, చాలా బాగుంది. అచ్చం బేకరీ స్టైల్ లానే ఉన్నది. చూస్తున్నారు కదా, ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. పైనుండి కొంచెం అందంగా కనిపించడం కోసం కొంచెం షుగర్ పౌడర్ డస్టింగ్ చేసుకున్నానండి, అందుకే ఇలా ఉంది కేక్ అయితే. అదుర్స్ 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 కేక్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పాలు, హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. బొంబాయి రవ్వని కొంచెం మెత్తగా ఇడ్లీ రవ్వ కన్నా కొంచెం రవ్వగా ఉండేలాగా మిక్సీ చేసుకొని అదొక దాంట్లోకి తీసేసుకోవాలండి. వెంటనే స్వీట్కి సరిపడా షుగర్ పౌడర్ కూడా చేసుకోవాలండి. అందులోని ఒక కప్పుకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి, పుల్లగా లేని పెరుగు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అందులోనే ఒక కప్పు పాలు కూడా పడతాయండి. ఎగ్జాక్ట్గా ఒక కప్పుకి ఒక కప్పు పాలు, హాఫ్ కప్పు పెరుగు, టేస్ట్కి సరిపడా షుగర్ పౌడర్. ఓకేనా? ఈ క్వాంటిటీ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. పావు కప్పు ఆయిల్, అది ఎనీ స్మెల్ టేస్ట్ లేనిది సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలనే వేసుకోవాలండి. ఈ రకంగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈనో ఒక స్పూను, మ్యాంగో ఎసెన్స్ ఒక స్పూన్ వేసుకోవాలండి. అందులో షుగర్ పౌడర్ వేసేసుకుంటే అది కొంచెం నీరులాగా అవుతుంది, ఎందుకంటే షుగర్ పౌడర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ముందుగా కుక్కర్ని ఫ్రీ హీట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఆ ఫ్రీ హీట్ చేసుకున్న దాంట్లో మనం ఎందులోనైతే పెట్టుకుంటామో దానికి మైదా పిండి యాడ్ చేసుకొని డస్టింగ్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక 30 సెకండ్స్ అయితే కేక్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. వీడియో ఫాస్ట్గా ఎందుకు చేశానంటే ఇప్పటికే లేట్ నైట్ అయిపోయింది, సో అందుకే ఎక్కువ వీడియో ఫాస్ట్ చేసి చూపించాను. చూస్తున్నారు కదా, tasty tasty cake రెడీ. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 30 సెకండ్స్ తర్వాత ఇలా ఫోక్ పెట్టి టెస్ట్.